నమస్తే, welcome to Bhaarath Spice Channel.
ఎంత?
ఇక్కడ అరకిలో వచ్చి నూట అరవై రూపాయలంట. మన బేరం ఆడుకుని వంద రూపాయలకైతే తీసేసుకున్నాం ఎండు చేపలండి. ఇవి తాటాకు చేపలు అంటాము, ఇంకా సావాళ్ళు అంటాము, ఇంకోటి తోక చేపలు అంటామండి మా సైడు. ఇట్లా అమ్మడానికి వస్తామంటే తీసుకుని ఒకేసారి పక్కన పెట్టేసుకుంటామండి, నిల్వ చేసుకుంటాం అనమాట. మరీ ఎక్కువ నెలల తరబడి ఉండవు, నెల రోజులు. మరి నెల రోజులకు మించి అనుకుంటే మాత్రం కొంచెం మెత్తగా అయిపోతాయి. తోక తల అవన్నీ కట్ చేసుకుని ఎక్స్ట్రా పార్ట్స్ అన్నీ కట్ చేసేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటాం అనమాట. ఇవి పప్పుచారు ఉప్పు చేప అంటారు చూసారు, ఇట్లనే అనమాట. ఈ చేపల్ని మేము భలే తింటాం అసలు. ఇవే కాదు ఎండు చేపలు ఏవైనా కూడా పప్పుచారు కాంబినేషన్లోకి, ఇంకా పచ్చళ్ళు, ఇవి రోటి పచ్చళ్ళు ఉంటాయి చూసారా, పప్పుల్లోకి, వీటన్నిటిలోకి నంచుకొని తింటామండి. చూడండి, ఈ విధంగా శుభ్రం చేసుకోవాలన్నమాట. ఫస్ట్ తల తోక తీసేస్తాము. లోపల వైపు నుంచి తల దగ్గర ఇలా సన్నగా వేస్ట్ అనేది ఉంటుంది, అవి కూడా అన్నీ తీసేసుకుని స్టోర్ చేసుకుంటామండి. ముక్కలు ముక్కలుగా చేసి పెట్టుకుంటాము. ఫస్ట్ తీసుకురాని ఇలా కట్ చేసుకున్నాక కాసేపు ఎండలో పెట్టేస్తాం అనమాట. బాగా ఎండలోకి ఉన్నప్పుడు మీకు కొంచెం ఎక్కువ రోజు నిల్వ ఉండేదానికి ఛాన్స్ ఉంటుంది. ఉప్పగానే ఉంటాయి కాబట్టి ఉప్పు లాంటివి యాడ్ చేయకూడదు, ఉప్పు చేపలు కదా ఇవన్నీ. ఇవన్నీ యాడ్ మేము అసలు ఎలా ఉంటుందంటే, ఇంకా వీడియో కూడా చేయలేదు నేను, ఇంకో వీడియో కూడా చేస్తానండి నేను. పప్పుచారు ఇట్లాంటివి చేసినప్పుడైతే ఈ కూడా ఫ్రై చేసే చూపిస్తాను మీకు. ఇవి డైరెక్ట్గా కొంచెం అప్పడాలాగా వేయించుకొని తినేస్తాం అనమాట. మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు వేగించుకొని పప్పుచారులోకి, పప్పుల్లోకి, ఇంకా రోటి పచ్చళ్ళలోకి చాలా బాగుంటాయి ఈ చేపలు అయితే. క్లీనింగ్ అయితే ఇలా చేస్తారండి. చూడండి, ముక్కలుగా ఆ సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాం అనమాట. ఒక డబ్బాలో నిల్వ ఉంచుకుంటాము. ఎక్కువ రోజు నిల్వ ఉండేదానికి ఒక వారానికి ఒకసారి వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఎండలో కొంచెం మధ్య మధ్యలో ఆరబోసుకున్నారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. అసలు పప్పు చేప పప్పు చారులోకి అయితే ఎంత బాగుంటుందో ఇవన్నీ కూడా. ఈ ఇంకా మీరు ఆమ్లెటు, ఈ ఉల్లగడ్డ, ఉల్లగడ్డ అంటే పొటాటో, అవి ఫ్రైలు ఉంటాయి చూసారా, దొండకాయ బెండకాయ ఇలాంటి ఫ్రైల కన్నా కూడా ఇలాంటివి ఉంటే మాత్రం ఉప్పు చేపలు సూపర్గా తినేస్తాం అనమాట. అదనమాట స్టోర్ చేసుకునే విధానము. మీ అందరికి నచ్చితే thank you.